Hi everyone, this is Sujatha. Welcome back to Satwika wonders. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఏ చిన్న ఫంక్షన్ అయినా తాంబూలాల కోసం, పూజ కోసం తమలపాకులు కొంటూనే ఉంటాం. మిగిలిన తమలపాకులు ఫ్రిడ్జ్లో పెడితే 4-5 రోజులు అయితే తాజాగానే ఉంటాయి. కానీ అంతకన్నా ఎక్కువ రోజులు ఉంచితే ఇదిగో ఇలా పాడవుతాయి. అలా పాడవకుండా ఎక్కువ రోజులు మొదటి రోజు కొన్నంత తాజాగా ఉండటానికి ఎలా స్టోర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అందరికీ తప్పకుండా ఉపయోగపడే వీడియో ఇది. ఎవరు చెప్పని చిట్కా ఇది. ఇంతవరకు ఎవరు కూడా దీని మీద వీడియో చేయలేదు. బయట తెచ్చుకున్నవి లేదా కొని తెచ్చుకున్న తమలపాకుల్ని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టకుండా వీడియోలో చూపించినట్లుగా నెమ్మదిగా పొడి నాప్కిన్తో తుడిచి 2 నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఇలా తడి ఏమాత్రం లేని పొడిగా ఉన్న తమలపాకుల్ని వీడియోలో చూపించినట్లు పూల కవర్లో లేదా ఏదైనా బాక్స్లో పెట్టి గాలి ఏమీ లేకుండా కవర్ని ఫోల్డ్ చేయాలి లేదా ముడి వేయాలి. బాక్స్లో కనుక స్టోర్ చేసేటట్లయితే టైట్గా ఉండే బాక్స్లో, అవి కూడా పూలు ఉండే బాక్స్లో తీసుకోవాలి. ఇలా తమలపాకులు ఉంచిన పూల కవర్లో 2 లేదా 3 పేపర్ బాల్స్ లేదా టిష్యూ పేపర్స్ ని బాల్స్ లా చేసి వేయాలి. ఇలా చేయడం వల్ల ఏమైనా చెమ్మ ఉంటే ఈ పేపర్ బాల్స్ పీల్చేస్తాయి. ఇక ఫైనల్ గా ఈ పూల కవర్ ని ఫ్రిడ్జ్ లో ఉంచి స్టోర్ చేసుకోవాలి. అంతే. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. కనీసం 2 నుండి 3 వారాల వరకు తాజాగా ఉంటాయి, అస్సలు పాడవవు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తేనే నేను చేసే ప్రతి వీడియో గురించి వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.